Tollywood star hero, global star, mega power star Ram Charan, Upasana ఇద్దరు కూడా తమ తమ పనుల్లో బిజీగా ఉంటారు. అందుకే ఆయన కూతురు క్లీన్ కారాను చూసేందుకు కేర్ టేకర్ను పెట్టారు. కరీనా కపూర్ కొడుకు తైమూర్ ఖాన్కు కేర్ టేకర్గా పనిచేసిన లలితను క్లీన్కారా కోసం తీసుకొచ్చారు. అంతకుముందు ఈమె అంబానీ ఇంట్లో కేర్ టేకర్గా పనిచేసేవారట. చిన్నపిల్లల రన్స్గా కెరీర్ను ప్రారంభించిన లలిత అనంత్ అంబానీకి నానీగా మారిందట. అలా అంబానీ ఇంట్లో ఎన్నో ఏళ్లు కేర్ టేకర్గా పనిచేసి పిల్లల బాగోగులు చూసుకుందట. అనంత్ అంబానీ తనతో ఎంతగా ప్రేమగా ఉంటాడని లలిత చెప్పుకొచ్చారు. తైమూర్ ఖాన్కి కేర్ టేకర్గా వెళ్లడంతో జనాలకు ఎక్కువగా తెలిసిందని లలిత తెలిపారు. కరీనాకు మొదట్లో పిల్లల ఆలాపాలన చూసుకోవడం అంతగా వచ్చేది కాదంట. కానీ త్వరగానే అవన్నీ నేర్చుకుని పిల్లలకు కావలసిన పనులన్నీ చేసి పెట్టేస్తుందట. ఇక ఇప్పుడు రామ్ చరణ్ ఉపాసన కూతురు క్లింకారాకు కేర్ టేకర్గా వ్యవహరిస్తున్నారని అన్నారు. క్లింకారా గురించి చెబుతూ అనేక విషయాలు పంచుకున్నారు లలిత. రామ్ చరణ్ ఉపాసనలు తనకు ఎంతో ప్రేమగా ఉంటారని, రోజులో వారిద్దరూ ఎంతో బిజీగా ఉన్నా సరే క్లింకారా కోసం సమయం వెచ్చిస్తారట. క్లింకారాకు తినిపించడం వంటివన్నీ వాళ్ళు చేస్తారని లలిత చెప్పుకొచ్చారు. ఇక ఇప్పుడైతే తాను బాగానే సంపాదిస్తున్నానని, నెలకు 2 లక్షలకు పైగానే వస్తుందని, తాను చేస్తున్న పనికి తగ్గ వేతనం వస్తుందని చెప్పుకొచ్చారు. తన భర్త, కొడుకు ఇతర వ్యాపారాలతో బిజీగా ఉంటారని చెప్పుకొచ్చారు. నాని సేవలు, హెల్పర్స్ కావాలన్న తాను స్థాపించిన కొత్త సమస్య నుంచి అందరూ వినియోగించుకోవచ్చని చెప్పుకొచ్చారు లలిత. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.